సిక్స్టీన్త్ జూన్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది బ్యాంక్లో చేరి నేను.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు ఇక్కడికి వచ్చా ఈ టెంపుల్కి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చా, మీతో వచ్చా.
ఆ!
అప్పుడు బ్యాచులర్గా వచ్చా, ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చా.
ఇప్పుడు ఫ్యామిలీ, పిల్లలు. హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వ్లాగ్ అయితే థంబ్‌నెయిల్‌లో కూడా చూసేస్తుంటారు. అన్‌ప్లాన్డ్ ట్రిప్ అనమాట. సడన్గా, ఆల్ ఆఫ్ సడన్గా అనుకున్నాం. యాక్చువల్గా వెళ్ళాలి ఎక్కడికైనా అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. కానీ అసలు ఈ రోజైతే ఇలా బయలుదేరతామనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వారు ఆఫీస్ నుంచి సడన్గా ఫోన్ చేసి, సరే ఈరోజు వెళ్ళిపోదాము, నాకు సెలవు దొరికింది ఒక రెండు రోజులు అని చెప్పారనమాట. ఇంకా సరే అనేసి బయలుదేరేసాము. అప్పటికప్పటికి ప్లాన్ చేసుకొని అసలు చాలా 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 అసలు చాలా జరిగాయి అన్నమాట. ఇంకా మొత్తానికి బెంగళూరుకి అయితే వచ్చేసాము. Tirupati to Bengaluru వచ్చాము. ఇది మెజిస్ట్రేట్ మెజెస్టిక్ దగ్గర అనమాట. ఇక్కడ నుంచి మా ట్రిప్ స్టార్ట్ అవుతుందన్నమాట. యాక్చువల్గా విక్రమ్ ట్రావెల్స్ అని చెప్పనేసి మాకు చాలా ఓల్డ్ది. మేము మా పెళ్ళైనప్పుడు హనీమూన్ కూడా ఈ ట్రావెల్స్ ద్వారానే వెళ్ళాము. తర్వాత ఇంకొకసారి కేరళ ట్రిప్ వెళ్ళాము. అలాగా మా వారికి కొంచెము తెలిసిన కాంటాక్ట్స్ అవి ఉన్నాయన్నమాట. వాటి ద్వారా ఇది బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. బెంగళూరు వరకు మేము మామూలు మన ఆర్టీసీ బస్సులో వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే వాళ్ళు వెహికల్, విక్రమ్ ట్రావెల్స్ వాళ్ళు వెహికల్ మనకి ఇన్నోవా పంపించారు. అంటే మనము మాట్లాడుకోవచ్చు ఏ కార్ కావాలనేసి. మేము ఇన్నోవా అడిగామన్నమాట. కొంచెం లాంగ్ జర్నీస్ కదా, కంఫర్టబుల్గా ఉంటుందనని. ఇక్కడ నుంచి అయితే మేము మ్యాంగ్లూర్ వెళ్తున్నాము. యాక్చువల్గా మ్యాంగ్లూర్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే మా వారు ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ట్రైనింగ్లని వాటికి వీటికి వెళ్తూ ఉండేవారు అనమాట మ్యాంగ్లూర్కి. మాకు చెప్తూ ఉండేవారు చాలా బాగుంటుంది అది ఇది అని చెప్పనేసి. ఇంకా అప్పటి నుంచి అనుకుంటున్నాం వెళ్దామని. యాక్చువల్గా ఈ ప్లాన్ అయితే రిషి మా చిన్నదానికి హాలిడేస్ వచ్చాయన్నమాట. ఇంకా వచ్చినప్పటి నుంచి ఒక ఫార్టీ డేస్ ఉంది కదా వెళ్దాం ఎక్కడికైనా అని చెప్పని ప్లాన్ చేసుకున్నాం. One and half hour one and half year పైన అయింది మేము ఇలా ట్రిప్ వెళ్ళి. చాలా ఎక్సైటెడ్గా, చాలా సంతోషంగా, హ్యాపీగా ఉందన్నమాట మాకైతే. చాలా ఎంజాయ్ చేయాలన్నట్టు. ఎందుకంటే రొటీన్ లైఫ్కి భిన్నంగా కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు ఇలా అయితే ఉండాలండి, లేదంటే బోర్ కొట్టేస్తుంది మనకి కూడా లైఫ్ అంటే. ఇంకైతే బాగా ఫ్రెష్ అయిపోయాం. మార్నింగ్ మ్యాంగ్లూర్కి తెల్లవారుజాముకి వచ్చేసాం. యాక్చువల్గా నైట్ ఎక్కామన్నమాట మేము. నైట్ బెంగళూరు తిరుపతిలో ఎక్కితే బెంగళూరుకి తెల్లవారుజామున రెండు గంటలకు అలా దిగాం. అక్కడే మనకి రెడీగా వెహికల్ వచ్చేసి ఉన్నింది. ఇంకా అక్కడ నుంచి మ్యాంగ్లూర్కి బయలుదేరాం. మ్యాంగ్లూర్కి వచ్చేటప్పటికి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా అక్కడ ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము.
బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకెక్కడి నుంచి అయితే మా ట్రిప్ స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే కద్రి మంజునాథ టెంపుల్ అని చెప్పనేసి మ్యాంగ్లూర్లో బాగా ఫేమస్ టెంపుల్ అనమాట. మంజునాథ టెంపుల్ మన శివయ్య టెంపుల్ అనమాట. ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అన్నీ కేరళ స్టైల్లోనే ఉన్నాయి. అంటే మ్యాంగ్లూర్ అంటే మనకి కేరళకి చాలా దగ్గర ఉంటుంది, చాలా మందికి ఐడియా ఉండే ఉండి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి టెంపుల్ కూడా కేరళ స్టైల్లోనే ఉందన్నమాట. ఎండ కూడా మామూలుగా లేదు, చూస్తున్నారు కదా. కొంచెం చల్లగా ఉంటుంది అని అనుకున్నాము. పోయిన వీక్ అంతా, అంతకుముందు వీక్ అంతా కూడా బాగా వర్షాలు పడ్డాయన్నమాట మ్యాంగ్లూర్లో అలాగా. బట్ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడైతే మటుకు మంచిగా ఎండ కూడా ఉంది. చూస్తున్నారు కదా, మీకు ఎండ అర్థమై ఉంటుంది. ఇక్కడైతే అండి ప్లేసెస్ ఎంత బాగున్నాయంటే చూస్తున్నారు కదా, టెంకాయ చెట్లు ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు. అదే చెప్పాను కదా కేరళ స్టైల్లో ఉంటుందని. టెంపుల్ కూడా చూస్తున్నారు ఎంత బాగుందో. నేను ఇక్కడ ఈ టెంపుల్లో ఏంటంటే నేను చూసింది మంజునాథ టెంపుల్ అంటే మన శివుడు తెలిసిందే కదా, శివయ్య ఉంటారు. కానీ ఈ టెంపుల్లోనే చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ సత్యనారాయణ వ్రతం పూజ కూడా చేస్తున్నారనమాట. చాలా మంది ఆ పూజకి కూర్చో ఉన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం పూజ చేస్తున్నారు. మళ్ళీ ఒక పక్క నవగ్రహాలు సంబంధించిన పూజలు చేస్తున్నారు. అసలు ఒక టెంపుల్లో ఇన్ని రకాల పూజలు చూడడం నేనైతే ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బట్ లోపల నేను ఏమి వీడియో అయితే తీయలేదు. మ్యాక్సిమం ఏ టెంపుల్లో కూడా నేను వీడియోస్ అయితే లోపల తీయలేదనమాట. హ్యాపీగా మనము ఆ డివోషనల్ ఫీలింగ్ ఉండాలి, మనము కంప్లీట్గా ఎంజాయ్ చేయాలన్నట్టే ఉన్నాను. అంటే దేవుడిని చూసి బాగా ఇది అని వీడియోస్ మీద అంత కాన్సన్ట్రేషన్ అయితే చేయలేదు. బట్ పై పైన మాత్రం ఇలా తీసానమాట. ఇంకా అక్కడ నుంచి ఎండకి ఇంకా బాగా ఎండగా అనిపించింది. మధ్యలో కూల్ డ్రింక్ అవి తాగి తర్వాత ఇక్కడ వచ్చేసి మన మంగళూరు మెయిన్ టెంపుల్ అనమాట, మంగళాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే ఇక్కడ వచ్చాము. ఇక్కడ మా వారు యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చారంట, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఈ టెంపుల్ చూస్తూ అవి ఇవి ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారనమాట నాకు. అప్పుడు ఇలా ఉన్నింది, ఇలా ఉన్నింది ట్రైనింగ్, అప్పుడు యంగ్స్టర్స్ కదా, <chuckles> మెమరీస్ అన్నీ చెప్తూ ఉన్నారు. సరే మా సబ్స్క్రైబర్స్కి కూడా చెప్పు అని చెప్పనేసి చెప్తున్నాను అనమాట నేను. ఆ చెప్తా చెప్తా అంటున్నారు. ఇంక ఈ లోపల మా చిన్నది ఏదో అల్లరి చేస్తూ ఉంటుంది, వచ్చి వచ్చి నన్ను ఏదో ఒకటి చెప్తా ఉంటుంది. మా మమ్మీ సబ్స్క్రైబర్స్ అందరూ ఏదో చెప్తుంది ఇక్కడ, <laughs> అట్లా ఏదో చేస్తూ ఉంటుంది తమాషా తమాషా. ఇప్పుడు మా వారు కూడా ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఆనందాన్ని కూడా మీతో చెప్తారు, వినేసేయండి ఒక్కసారి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది.
ఆహా, కమింగ్ జూన్ సిక్స్టీన్త్.
ఇది జూనే నానా?
సరే పైకి పెట్టు ఇంకా. సిక్స్టీన్త్ జూన్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది బ్యాంక్లో చేరి నేను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు ఇక్కడికి వచ్చా ఈ టెంపుల్కి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు. మళ్ళీ ఇప్పుడు వచ్చా, మీతో వచ్చా. అప్పుడు బ్యాచులర్గా వచ్చా, ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చా.
ఇప్పుడు ఫ్యామిలీ, పిల్లలు, అందుకని కొంచెం ఎక్సైట్ అయ్యారనమాట ఈ గుడికి రాగానే. ఇరవై ఐదేళ్ళు అయింది నేను ఈ గుడికి వచ్చి అని.
మనం ఉన్నామంటే దేవుడు ఇదే. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం బతికుండి మళ్ళీ వచ్చినామంటే దేవుడి తల్లిదండ్రులు
అసలు ఈ రోజు మనం ఇక్కడికి వస్తాం అనేది కూడా పెద్ద సర్ప్రైజే మాకు.
తల్లిదండ్రుల ఇది మనం చేసుకున్న పుణ్యం.
నేను ఇక్కడికి వచ్చి ఫార్టీ ఇయర్స్ అవుతుంది.
నేను చిన్న నేను చిన్న నేను నా చిన్నప్పుడు వచ్చానండి.
మీ పాప ముసలమ్మ అప్పుడొచ్చావా? అది ముసలమ్మ అప్పుడొచ్చిందంట. అదనమాట. చూస్తున్నారు కదా! అలా అయితే హ్యాపీగా టెంపుల్‌లో చాలా సంవత్సరాల తర్వాత చూసిన తర్వాత మా వారైతే బాగా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ ప్రసాదం అనమాట. మన కేరళలో ఇస్తారు చూడండి పొంగనాల్లాగా, ఆహ్, గోధుమ పిండి, అరటిపండు వేసి చేస్తారు చిన్న చిన్నవి ఆ టైపు. అది ప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా లోపలైతే నేనేం వీడియో తీయలేదనమాట. ఇంక మంచిగా దర్శనం అయితే అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇంక అక్కడి నుంచి ఒకటి ఫేమస్ చర్చ్ ఉందని చెప్పనేసి ఇక్కడికొచ్చాం. చర్చ్‌లో కూడా చాలా బాగుంది. అసలు లోపలైతే ఎంత ప్లెజెంట్‌గా ఉంది. ఇదంతా స్కూలు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడే చర్చికి సంబంధించినవి.
చర్చ్ అయితే చాలా బాగుందండి. లోపల భలే ప్లెజెంట్గా ఉంది. లోపల ఫుల్గా పెయింటింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. బట్ వీడియోస్ అవన్నీ తీయకూడదు కాబట్టి వీడియోస్ ఏం తీయలేదు. ఇంకైతే ఎండ అయితే మామూలుగా లేదు మంగళూరులో. కూర్చొని ఇప్పుడే జస్ట్ చిన్న క్యాంటీన్ లాగా ఉంటే కూల్ డ్రింక్ అయితే తీసుకొని తాగాము. ఏవో కొన్ని సినిమాలు, కన్నడ సినిమాలు కూడా ఇప్పుడు కాదులేండి, ఓల్డ్ సినిమాలు కూడా తీశారంట లోపల.
అస్సలు వినిపియట్ల.
చాలా బాగుంది అయితే చూడవలసింది. లోపల చర్చ్ ప్లెజెంట్గా ఉంది. కొంచెం సేపు కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేసామన్నమాట.
నేను కూడా. ఇదిగోండి చూస్తున్నారు కదా! మరి రిషి ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి తమాషాలు కామెడీ కామెడీ చేస్తా ఉంటది. చక్కగా మమ్మల్ని ఎంటర్‌టైన్ చేస్తా ఉంటదనమాట. లాస్యని చూపిస్తున్నా, లాస్య ఎక్కువ మాట్లాడదు, కామ్‌గా ఉంటది. ఏదో ఎప్పుడో మనం అడిగిన దానికి సమాధానం చెప్తా ఉంటదనమాట. ఇంకా తర్వాత ఇదొచ్చేసి మ్యాంగ్లూర్‌లో బాగా ఫేమస్ పబ్బాస్ ఐస్ క్రీమ్ అని చెప్పనేసి ఐడియల్ షాప్ పేరు ఐడియల్. ఇదైతే చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇది మా వారు చెప్పాను కదా ఇందాక ఆయన మెమోరీస్ అన్నీ గుర్తు తెచ్చుకున్నారని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి బ్యాంక్ ఫస్ట్ జాయిన్ అయినప్పుడు training fifteen years training, fifteen days training ఇక్కడ మంగళూరులో ఇచ్చారనమాట. అప్పుడు వచ్చారంట. అప్పుడు తిన్నా నేను. ఇది పబ్బాస్ ఐస్ క్రీము ఏదో ఏదో దీని పేరు ఏదో ఒకటి చెప్పారండి. ఆ పేరనమాట. ఆ ఐస్ క్రీమ్ కోసం ఎన్ని దగ్గరలా వెతికి వెతికి తిరిగి నేను ఇక్కడే తిన్నా, ఈ రోడ్లోనే తిన్నా, ఈ సైడ్లోనే అని చెప్పని చాలామంది వెతికి వెతికి అప్పటికి ఇరవై ఐదేళ్ళు అంటే ఇప్పుడు చాలా మారిపోయి ఉంటుంది. బట్ అదే అని చెప్పారు ఇది. కాకపోతే చాలా బ్రాంచెస్ పెట్టేసున్నారనమాట. ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయంటే అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. ఇది యాక్చువల్‌గా మన ఫలూదా టైప్ అండి. అప్పట్లో ఫలూదా అనే పేరు లేదు. ఆహ్, దీనికి ఏదో పేరు చెప్పారు, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. మీకు ఎవరైనా ఐడియా ఉంటే చెప్పండి. ఆ నేమ్‌తో అప్పట్లో ఉండేదనమాట. సరే ఇంక ఇక్కడికి వచ్చేసి మంచిగా ఇంకా లంచ్ కూడా ఇదే అనమాట మాది. పిల్లలు ఏదో బర్గర్ అవి తీసుకున్నారు, సింపుల్‌గా ఏదో ఫ్రైడ్ రైస్ అవి తీసుకొని ఈ ఇంకా మా వారు చెప్పిన ఈ ఐస్ క్రీము మేము అన్నాం ఇది ఫలూదానే కదా, దీంట్లో ఏముంది స్పెషల్ అని చెప్పని. అంటే అప్పట్లో అది లేదు కదా, అప్పట్లో అది ఫేమస్, మరి మంగళూరులోనే అది స్టార్ట్ అయిందో ఏమో అని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారండి గ్లాస్లో నిమ్మకాయ రసము ఇట్లాగ తీసుకొచ్చి సోడా తెచ్చి వేస్తారనమాట. బట్ ఈ సోడాలో అయితే ఏదో పాస్లాగా పట్టుందండి, చాలా ఘోరంగా ఉన్నింది. ఇంకా మా వారు అక్కడ గొడవ చిన్నపాటి గొడవ కూడా వేసుకున్నారు. కాబట్టి బయట తినేటప్పుడైతే మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలని అన్నీ ఆచితూచి చూసుకొని తినడం బెస్ట్. ఇంకా రూమ్కి వచ్చేసి అయితే పడుకునేసాం, చాలా టైర్డ్ అయిపోయాం. ఇంక ఈవినింగ్ అనమాట.
ఐదు ఐదు ఐదున్నర టైంకి అందరం మళ్ళీ ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చాము. మంగళూరులో బీచెస్ కూడా చాలా ఫేమస్ అన్నమాట. సరే బీచ్కి అయితే వెళ్దామని చెప్పనేసి ఇప్పుడు కిందకైతే వచ్చేసి వెహికల్లో మళ్ళీ బయలుదేరామన్నమాట. మంగళూరు అయితే చాలా ప్లెజెంట్గా బాగుందండి, చాలా బాగుంది. ఎప్పుడు చెప్తూ ఉండేవారు మా వారు. అంత అప్పుడు twenty five years back fifteen days training వచ్చారు. మళ్ళీ తర్వాత కూడా ఈ మధ్య అంటే రీసెంట్గా అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కూడా ఏదో ట్రైనింగ్ మీటింగ్ ఏదో ఉందని చెప్పనేసి అప్పుడు కూడా వచ్చారనమాట. ఒకసారి ఒక వన్ వీక్ మీటింగ్ ఏదో ఉన్నాయని చెప్పనేసి అప్పుడు కూడా ఒక వన్ వీక్ ఉన్నారు. బట్ అయితే ఈ టెంపుల్స్ అవన్నీ ఏమీ వెళ్ళలేదంట. కొన్ని వేరే ప్లేసెస్ ఏవో వెళ్ళి చూసి వచ్చామని చెప్పారు. ఇప్పుడైతే ఈ బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ బీచ్ పేరు వచ్చేసి పనంబూర్ బీచ్ అండి. కొంచెం సేపు అయితే ఇక్కడ ఎంజాయ్ చేసాము ఇలాగా చూసి. ఆ రోజైతే యాక్చువల్గా బక్రీద్ అనమాట. బక్రీద్ కాబట్టి చాలామంది ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ సముద్రం దగ్గర. మేమైతే కొంచెం సేపు చూసుకొని ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాము. తర్వాత ఇక్కడ నుంచి ఇంకా అప్పటికే సన్సెట్ అవి కూడా అయిపోయింది. ఇంకా కొంచెం సేపు అయితే ఉన్నాం. బట్ అక్కడ ఏది కూర్చోటానికి అంత కంఫర్టబుల్గా లేదు, ఇంకొచ్చేసామన్నమాట. ఇక్కడ మంగళూరులో మా వారికి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఫుడ్ అవి ఎక్కడ బాగుంటుందంటే ఇది మచిలీ అని చెప్పనేసి ఈ హోటల్ బాగుంటుందని చెప్పారు. ఈ సైడ్ అంతా కూడా ఫిష్ ఏనండి. చికెన్ అయితే అసలు ఈవెన్ ట్రై కూడా చేయొద్దు మీరు అని చెప్పేశారు మాకు తెలిసిన వాళ్ళు. ఎందుకంటే చికెన్ అస్సలు బాగుండదు ఇక్కడ, మీరు ఫిష్ మాత్రమే తినగలరు అని చెప్పారు. అది కూడా అంతా సీ ఫుడ్డేనండి. కొంచెం మనకి ఈ ఆ చెరువు చేపలు ఇవి అలవాటైన వాళ్ళు ఈ సముద్రం చేపలను అంత ఇష్టంగా అయితే తినలేము. అది ఒక రకమైన స్మెల్ కూడా ఉంటుంది. నేను మా వారైతే కొంచెం తిన్నాం, కానీ మా పిల్లలు అయితే కొంచెం ఇబ్బంది పడ్డారు. ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది పడ్డారని చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం ప్రతి హోటల్లో కూడా ఫిష్ మీల్స్ అని చెప్పనేసి ఉందన్నమాట. మామూలుగా జనరల్గా మనకి చికెన్ మీల్స్, మటన్ మీల్స్ అలా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఫిష్ మీల్స్ చాలా ఫేమస్. అంటే ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై అలా ఏవో మొత్తం అన్ని ఫిష్ ఐటమ్సే ఉన్నాయి. బట్ అయితే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. నేను మా వారు బాగానే తిన్నాం. పిల్లలు అయితే అసలు వాళ్ళకి ఆ స్మెల్లే నచ్చలేదు. సరే అయితే ఇంక ఇక్కడ తినేసి తర్వాత అయితే కొంచెం పక్కనే ఒక మాల్ లాగా ఉంటే ఏదో షాపింగ్ చేద్దామని చెప్పనేసి అక్కడికి వెళ్ళామన్నమాట. షాపింగ్ చేసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట.
ఫైనల్లీ మొత్తం తిరిగి తిరిగి ఇప్పుడైతే రూమ్కి వచ్చాము. షాపింగ్ దగ్గర అయితే నేనైతే ఏం వీడియో తీయలేదు. ఏవో కొన్ని డ్రెస్సెస్ అట్లాంటివి అయితే తీసుకున్నారు వీళ్ళ పిల్లలు తీసుకున్నారు.
అట్లాంటి కొన్ని కుర్తీస్, టాప్స్ లాంటివి ఏదో మ్యాక్స్లో వాటిలో తీసుకున్నాము కొన్ని. అండ్ మొత్తానికి ఇలా షాప్ వాచ్ పెట్టేస్తున్నారు కదా.
నేనే పెట్టా.
అండ్ మరి మొత్తం వ్లాగ్ అంతా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చింది, మీకు ఏదైనా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఇంకా నెక్స్ట్ డే టూ వ్లాగ్ ఎలా ఉంటుంది, డే త్రీ వ్లాగ్ ఎలా ఉంటుంది, మంచి మంచి ప్లేసెస్ అన్ని కొత్త కొత్త ప్లేసెస్ అయితే చూడబోతున్నారు. ఇవన్నీ మరి చూడాలనుకుంటే మీరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియోస్ అయితే మీకు వెంటనే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండొచ్చు. మంచి మంచి వ్లాగ్స్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇదన్నమాట ఈ రోజు వీడియో డే వన్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తుండండి. బాయ్.